అందరికీ నమస్తే అండి. అతి తక్కువ కాలంలో నన్ను ఇంతలా ఆదరించి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మీరు కనుక మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తూ ఉంటే కనుక ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని పెట్టుకుంటే నేను చేసే మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయని తెలియజేస్తూ ఈరోజు మీకోసం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చానండి. ఏంటి అంటే చాలా మందికి వింటూ ఉంటారు, స్కూల్లో నేర్చుకుని ఉంటారు వారాలు. వారాలు అంటే సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం ఇలా అన్నమాట. ఇలా వారాలు నేర్చుకుని ఉంటారు. కానీ ఈ డౌట్ చాలా మందికి వచ్చుండకపోవచ్చు. ఏమిటంటే ఎందుకు ఆదివారం తర్వాత సోమవారమే వస్తుంది, సోమవారం తర్వాత మంగళవారమే ఎందుకు వస్తుంది, బుధవారం ఎందుకు రాదు, గురువారం ఎందుకు రాదు, సోమవారం తర్వాత శనివారం తర్వాత మంగళవారం ఎందుకు రాదు, ఎందుకు ఈ వారాలు ఇలా వస్తాయి అని ఈ డౌట్ చాలా మందికి స్కూల్లో మనం నేర్చుకుని ఉంటాం ఈ వారాలు ఇవన్నీ. సో ఇవి ఎలా ఏర్పడ్డాయి అనే దాని మీద నేను రీసెర్చ్ చేశాను. ఆ రీసెర్చ్ పైన ఈరోజు మీకు చెప్పబోతున్నానండి మీ సందేహాలు. కాబట్టి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో ఎండ్ వరకు చూసి మనం టాపిక్ లోకి వెళ్ళిపోదాం. సో ముందుగా వార దినాలు ఎలా క్రమం ఎలా ఏర్పడింది, వార దినాల క్రమం ఎలా ఏర్పడింది అంటే ఈ మండే, ఈ Tuesday, Wednesday, Thursday, Friday, Saturday ఎలా ఏర్పడ్డాయి. నవగ్రహాలు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మండే, సండే చూసుకుంటే సండేకి సూర్యగ్రహం ఇచ్చారు, సండేకి సూర్యుని గ్రహం ఇచ్చారు, మండేకి చంద్రుని గ్రహం ఇచ్చారు, ట్యూస్డేకి కుజుడి గ్రహం ఇచ్చారు, వెన్స్డేకి బుధ గ్రహం ఇచ్చారు, థర్స్డేకి గురు గ్రహం ఇచ్చారు, ఫ్రైడేకి శుక్రుడు ఇచ్చారు, సాటర్డేకి శని గ్రహం ఇచ్చారు. ఈ విధంగా గ్రహాలన్నీ ఈ వారాలకి ఇచ్చారు. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత వరుస క్రమం ఫస్ట్ సూర్యుడు, సూర్యుడి తర్వాత శుక్రుడు, శుక్రుడి తర్వాత బుధుడు, బుధుడు తర్వాత చంద్రుడు, చంద్రుడు తర్వాత శని, శని తర్వాత గురువు, గురువు తర్వాత కుజుడు. సో ఈ క్రమం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఏ సిస్టమ్ అంటారంటే HoraSystem అనేసి ఇది అంటారనమాట. దీ దీన్ని ఎలా ఏర్పడ్డాయంటే ఇప్పుడు రోజు మనకు సూర్యోదయం అంటే మనకు డే మొదలయ్యే రోజు ఆ రోజు పొద్దున ఏ గ్రహం ఉంటే ఆ రోజు ఆ రో ఆ గ్రహానికి ఆ రోజు ఇవ్వడం అనేది జరిగింది. ఎగ్జాంపుల్ సండే సూర్యగ్రహం అని ఇచ్చారు అనుకుందాం. సో ఇక్కడ చూసుకుందామండి, మనకు ఒక రోజులో ఎన్ని గంటలు ఉంటాయి? ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. సో ఆదివారం పొద్దున సూర్యగ్రహంతో మొదలవుతుందండి. తర్వాత సూర్యుడి తర్వాత శుక్రుడు వస్తాడు, తర్వాత బుధుడు, తర్వాత చంద్రుడు, ఇలా శని, తర్వాత గురువు, తర్వాత కుజుడు, తర్వాత వచ్చేసి సూర్యుడు వస్తాడు, శుక్రుడు వస్తాడు, బుధుడు, చంద్రుడు, శని, గురువు, కుజుడు, సూర్యుడు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు, శని, గురువు, కుజుడు, సూర్యుడు, శుక్రుడు, బుధుడు. మనకు టోటల్ ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. డే అనేది ఆదివారం తీసుకుంటే ఫస్ట్ సూర్యుడితో స్టార్ట్ అవుతుందండి. ఇలా ఇరవై నాలుగు గంటల్లో ఈ గ్రహాలన్నీ చేంజ్ అవుతాయి. సో నెక్స్ట్ రోజు ఎవరికి ఉంటుందంటే చంద్రుడికి ఉంటుంది. అందువల్ల మండే సోమవారం చంద్రుడికి ఇవ్వడం జరిగిందండి ఇక్కడ సోమవారం. ఇలా నెక్స్ట్ తర్వాత శని, తర్వాత గురువు, కుజుడు, సూర్యుడు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు, శని, గురువు, కుజుడు, సూర్యుడు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు, శని, గురువు, కుజుడు, సూర్యుడు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు, శని, గురువు. తర్వాత నెక్స్ట్ డే ఇక్కడికి ఇరవై నాలుగు గంటలు ఎండు. నెక్స్ట్ డే ఫస్ట్ రోజు ఎవరికి వస్తుంది? కుజుడు. కాబట్టి మంగళవారం కుజుడికి ఇవ్వడం జరిగింది. ఇలా ఈ క్రమంలో గ్రహాలన్నీ చేంజ్ అవుతూ నెక్స్ట్ బుధవారం బుధుడికి వస్తుంది స్టార్టింగ్ లో. అలాగే గురువారం ఎవరికి వస్తుంది అంటే గురువుకి వస్తుంది. శుక్రవారం శుక్రుడికి వస్తుంది. ఇలా ఈ క్రమంలో శనివారం శనికి వస్తుంది. ఈ విధంగా ఈ గ్రహాల క్రమం ఏమైతే ఉందో ఈ గ్రహాల క్రమం మనకు ఇరవై నాలుగు గంటల్లో గంటకు గ్రహం మారుతూ ఇరవై నాలుగు గంటల తర్వాత మొదటి గ్రహం ఏ గ్రహం అయితే ఉందో ఆ రోజు ఆ గ్రహానికి ఇవ్వడం జరిగిందండి. అలా మనకి సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని ఆదివారాలు అనేది ఏర్పడ్డాయి. సో ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కింద ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో మరొకసారి చూడండి, కింద కామెంట్ చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మా వీడియోస్ చాలా మంది చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. కాబట్టి మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మీకోసం మరి మంచి వీడియోస్తో మీ ముందుంటానని తెలియజేస్తూ స్వస్తి, మీ harish guruji.